శ్రీఅయ్యప్పస్వామిపడిపూజ అంబలం. కావలి శాసనసభ్యులు కావ్య. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి నివాసం నుండి అయ్యప్ప పడిపూజ ప్రత్యక్ష ప్రసారం. కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కన్నుల పండుగగా అయ్యప్ప స్వామి మహాపడిపూజ.
అయ్యప్ప స్వాములకి ఆహ్వానించి భోజనం పెట్టాలని 5 సంవత్సరాల కోరిక నా మనవడు తీర్చాడు. ఇప్పుడు నా మనవడు నెల 6 రోజులు బాబు పుట్టిన తర్వాత అనుకున్నాం, ఒకసారి మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకొని ఆ బిడ్డకి ఆశీర్వచనం ఇవ్వాలి. అందుకని మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించాం. నేను ప్రత్యక్షంగా పిలవలేకపోయినా మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని పాల్గొని అయ్యప్ప ఆశీస్సులు మన నియోజకవర్గానికి ఉండే విధంగా, మనందరి కుటుంబాలకు ఉండే విధంగా.